డెబ్బై ఎనిమిదిలో ఇద్దరు శాసనసభ్యులుగా గెలవడం జరిగింది. ఈ రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి పేదలకి వైద్యం చేయడానికి వారు చేసిన కృషి ప్రశంసనీయమైనది. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి పేదలకి అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు అవడానికి అవకాశం కల్పించారు. ముఖ్యంగా మైనార్టీలకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి వారి ఉన్నతికి, అభివృద్ధికి కృషి చేశారు. ఆ విధంగా అనేక సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు పెట్టి కాంగ్రెస్ పార్టీగా కాకుండా ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ నాయకుడు చేయని విధంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ విధంగా.
గుర్తుపెట్టుకొని వారి త్యాగాల్ని స్మరించటం మరి మన దేశంలో వస్తున్న నానుడు. అయితే ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర శకమే ఒక శకం అని చెప్పుకోవాలి. ఇలాంటి ముఖ్యమంత్రి అంత ముందు లేడు, ఇక రాబోడు కూడా. అలాంటి ముఖ్యమంత్రిని గుర్తుపెట్టుకోవటం ప్రజల ఆకాంక్ష. ఎందుకంటే ఈరోజు ప్రతి ఇంట్లో రాజశేఖర గారు ఉన్నారు, ఆయన పథకం ఉంది, ఆయన జీవించి ఉన్నారు. ఆయన చెప్పాలంటే మరి ఈయనకి కీర్తి శేషులు ఇలాంటి వాళ్ళు నాకు చెప్పాలి, చెప్పాలంటే కీర్తి శేషులని అటువంటి గొప్ప వ్యక్తి ఒక డాక్టర్గా రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలో గాడిలో పెట్టాడు. ఎందుకంటే పాదయాత్ర చేసి రాష్ట్ర స్థితిగతులు తెలిసి ఏం కావాలి వీళ్ళకి అంటే విద్య, వైద్యం, వ్యవసాయం మూడు కనిపిస్తాయి కళ్ళ ముందు. కాబట్టి వైద్యపరంగా రాష్ట్రాన్ని మరి పేదలను కూడా అందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించిన మహనీయుడు ఆరోగ్యశ్రీ ద్వారా. చదువుకులేని పిల్లలు మరి వారి కోసం ఫీజు రియంబర్స్ పెట్టి మరి అందరూ ఈరోజు డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అంటే ఆయన చలవ. అలాగే మరి రైతులు మరి సుభిక్షంగా ఉన్నారంటే ఆయన చలవ. ఇలాంటి గొప్ప మహనీయుడిని మరి గుర్తుపెట్టుకొని ఆయన యొక్క జయంతిని జరుపుకోవడం అంటే ఆంధ్ర ప్రజలు, రాష్ట్ర ప్రజలు మరి ఎంతో సంతోషిస్తారు. కాబట్టి ఆయన వ్యక్తిని గుర్తుపెట్టుకుందాం, మరి ఆయన పథకాలను గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు చేస్తున్నారు చాలా మంది పథకాలని పేరు మార్చేస్తారు తప్పితే కొత్త ఏంటి ఏం కాదు. ఈరోజు రాష్ట్రం అప్పులు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని గుంటూరు పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
రాజశేఖర రెడ్డి గారిని చూడండి.
ప్రజల హృదయాలను గెలిచినటువంటి నేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజల అవసరాలను తెలుసుకుని పథకాలను రచించి వారికి చేరువైనటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. మనందరికీ తెలుసు, ఆయన యొక్క పరిపాలన స్వర్ణయుగంలాగా పెరిగింది. ఎందుకు చెప్తున్నామంటే ఆయనతో పాటుగా ఆయన పాలనలో పరిపాలనలో మేము కూడా భాగస్వాములు అయ్యాం కాబట్టి ఆయనతో ఉన్నటువంటి పరిచయాలతోనే మేము చెప్పగలుగుతున్నాం. ప్రజల్ని ఎంత దగ్గర.
ఒక రాజశేఖర లాగా ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి లేడు. ఈ రాష్ట్రంలో మారుమూరు గ్రామంలో ఉన్నా కూడా కియో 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 అని వన్ not eight వాళ్ళ గ్రామం వద్దకు వచ్చిన ఘనత ఈ దేశ చరిత్రలో రాజశేఖర రెడ్డి గారిదే. ఈ రోజు భిన్నత్వం ఏకత్వం మాదిరిగా సమాజంలో అన్ని వర్గాల వారికి ఎంబీబీఎస్ సీట్లు ఉచితంగా వస్తున్నప్పటికీ అట్లా ఇంజనీర్ సీట్లు ఈరోజు చదువుతున్నారంటే దాని ఘనత కూడా ఈ దేశ చరిత్ర రాజశేఖర రెడ్డి గారిదే. పూర్వం జమీందారులు కానీ, డబ్బున్న వాళ్ళు కానీ, భూస్వాములు కానీ వాళ్ళ పిల్లలు మాత్రం మెడికల్ సీట్లు కానీ ఇంజనీర్ చదివేవాళ్ళు. అలా లేకుండా ప్రతి సామాన్యుడికి విద్య సమానంగా అందాలని చెప్పి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ముద్రించారో దాన్ని పూర్తి న్యాయం చేసిన వ్యక్తి ఈ దేశ చరిత్రలో రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ఇందిరమ్మ బిల్లు కానీ, రైతుల రుణమాఫీ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, వన్ not eight కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి ఎన్నో పథకాలు పెట్టిన యోధుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి మరణం లేదు. హిందువులకి హిందూ దేవుళ్ళు ఉన్నారు, ముస్లింకి అల్లా ఉన్నాడు, అట్లా క్రిస్టియన్కి యేసున్నాడు. కానీ దేశంలో ప్రజలందరూ కూడా విశ్వసించేది, నాయకత్వం నమ్మేది ఒక రాజశేఖర రెడ్డి గారిని. ఈ రోజు దేశంలో ప్రతి ఇంట్లో కూడా ఆంధ్రాలో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంది. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు కాలం చేసినప్పుడు ఎంతో మంది ప్రాణాలు విడిచారు ఆయన మీద ప్రేమతో. అంతటి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఈ రోజు లేరంటే కూడా చాలా బాధాకరణం. యోధులకి మరణం ఉండదు, ఓన్లీ జయంతి మాత్రమే. రాజశేఖర రెడ్డి గారికి పుట్టినరోజే వర్ధంతులు ఉండవు. అంతటి గొప్ప మహోన్నత వ్యక్తి ఈ దేశంలో రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ఆ రాజశేఖర రెడ్డి గారి చివరి కల రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయాలని, ఆ ప్రధానమంత్రి చేయడానికి వారసులుగా షర్మిలారెడ్డి గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ భుజాన్ని వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది. కాబట్టి దేశంలో ప్రజలందరూ కూడా షర్మిలా గారికి మద్దతు ఇచ్చి షర్మిలా గారిని కూడా ముందుకు తీసుకెళ్లి షర్మిలా గారి నాయకత్వాన్ని కూడా బలపరచాలని కోరుకుంటూ మరోమారు పథకాల యోధుడికి, ధీరుడికి, వీరుడికి.